కనీసం నికరంగా పుట్టుంటే ఇట్లాంటి వాక్యలు రాయరు, అనరు అని మరొకసారి తెలియజేస్తున్నాను. బాయ్కాట్ పేటిఎం కుక్కల్లారా.
ఆ,
Stop abusing social media. Stop abusing social media.
ఆ, ప్ర ప్రశాంత్ వల్ల చెడిపోయావా నన్ను వెనకరా.
తమ్ముడు వెనక్కి పెట్టు తమ్ముడు. నరేష్.
Zindabad Janasena party, Zindabad Janasena party. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ Janasena party. Stop abusing social media, stop abusing social media, stop abusing social media.
ఓకేనా?
Boycott Paytm batch, boycott Paytm batch. ఒక తల్లికో తండ్రికో పుట్టుంటే, అత్తమామల ప్రేమ చూచుంటే, అక్క చెల్లెల బాధ్యత కలిగి ఉంటే, కనీసం నికరంగా పుట్టుంటే ఇట్లాంటి వాక్యలు రాయరు, అనరు అని మరొకసారి తెలియజేస్తున్నాను. బాయ్కాట్ పేటిఎం కుక్కల్లారా, మీ ముండమోపితనానికి ఇప్పుడే సీమంతం చేశాం. ఇంతకంటే మీరు ఏమీ పీకలేరు అనేది మాత్రం సత్యం. అసభ్యకరమైన పదజాలాలు వాడడం, అనూహ్యమైన మాటలు రాయడం, ఇంట్లో వాళ్ళని, వయసు గల్ల వయసు మళ్ళిన ఆడపడుచుల్ని, అసలు ఉన్నారో లేదో తెలియని మనుషుల్ని మనం తిట్టడానికి ఎవ్వరూ అర్హులు కాదు. అందరినీ తిట్టేస్తాం, అందరినీ కొట్టేస్తాం. ఒక్కసారి, ఒకే ఒక్కసారి పోస్టు పెట్టింది నేను అని చెప్పే ధైర్యం ఉంటే మీరు పోస్ట్ పెట్టండి. వైఎస్ఆర్సీపీ ఆంధ్ర అని నిన్నటి రోజున ఒక పోస్ట్ పెట్టిన కుక్క గంటల వ్యవధిలోనే ఆ పోస్టును తీసేయడం జరిగింది. పెట్టిన పోస్టు మీ తల్లికో తండ్రికో అక్కకో చెల్లికో చూపించి ఏ వయసు కల్లా వారితో పెట్టాం, ఆడ స్త్రీల మీద ఇటువంటి పోస్టు పెట్టొచ్చా లేదా, ఇక్కడ లేని వారి గురించి ఇటువంటి పోస్టు పెట్టొచ్చా అనేది ఆలోచించి పెట్టండి. సభ్య సమాజం తలదించుకునేటట్లు పోస్టు పెట్టిన మీకు సరైన సమాధానం చెప్పాలి. ఈ రోజున జనసేన పార్టీ తరఫున వేములపాటి అజయ్ గారు, మా జిల్లా పర్యవేక్షకులు, ఏపీ టిడ్కో చైర్మన్ గారి సూచనలతో నగర డిఎస్పీకి, రూరల్ డిఎస్పీకి, అదేవిధంగా టౌన్లో ఉన్న అన్ని స్టేషన్లు కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సామాజిక మాధ్యమం అనేది ఒక గొప్ప వేదిక, విజ్ఞానం పంచుకునేదానికి ఒక గొప్ప ప్లాట్ఫామ్. దీన్ని మంచికే ఉపయోగించాలి, విద్వేషాలు రగిల్చేందుకు కాదు. మీ సమస్య ఎవడైనా మీ ముఖాలు చూపించి మాట్లాడవలసిందిగా నేను మరొకసారి మనవి చేస్తున్నాను. ఒక్కసారి మీ ఫోటో పెడితే బతికి బట్ట కట్టగలరేమో ఒక్కసారి పరిశీలించుకోండి. ఇప్పటికే అసభ్య పదజాలంతో పోస్టు పెట్టిన వాళ్ళని, భావ ప్రకటన హక్కు ఉంది కదా అని ప్రకటించిన దుర్మార్గుల్ని చట్టం ఏ విధంగా శిక్షిస్తుందో చూసుకోవచ్చు. నిజంగా మీరు దమ్ముంటే, మీరు మనుషులుగా పుట్టుంటే, పశువులు కాకపోయింటే ఈ ట్వీట్ పెట్టింది, ఈ పోస్ట్ పెట్టింది అని నేను అని గర్వంగా చెప్పుకోండి. ఆ రోజున మీరు ఏం చెప్పినా వింటాం. వ్యవస్థాపూర్వకమైన మార్పులు కావాలా, సర్దుబాట్లు కావాలా, ప్రజలకు ఉపయోగపడే ఫెయిల్యూర్స్ ఏమైనా ఉన్నాయా తెలియజేయండి. అంతేగాని ఇంట్లో వాళ్ళని, ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రుల్ని, వాళ్ళు ఉన్నారా లేకుండా, ఉన్నారా లేరా అని చూడకుండా మీరు వాడే పదజాలం వల్ల సమాజానికి మీరు ఉద్ధరించేది ఏం లేవు. పర్టికులర్గా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వస్తున్న సామాజిక మాధ్యమాల మీద వస్తున్న పోస్టులు చూస్తుంటే చాలా అసభ్యకరంగా ఉన్నాయి. ఖచ్చితంగా దీన్ని దాడిని వైఎస్ఆర్సీపీ నాయకులు ఎదుర్కొనే దానికి సిద్ధంగా ఉండండి అని నేను తెలియజేస్తున్నాను. సామాజిక మాధ్యమాల్లో మీ నాయకుడు పోస్టు పెట్టుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా సిగ్గుతో తల దించుకోండి. ఎక్కడైతే మీ నాయకుడిని ప్రైజ్ చేస్తున్నారో అక్కడ కుటుంబ సభ్యులను చూడకుండా, ఆడవారని చూడకుండా నీచాతి నీతంగా మాట్లాడుతున్న వాళ్ళకు బుద్ధి చెప్పండి. ఇకనైనా ఆ పోస్టు పెట్టించడం మానుకోండి. పెట్టేవారు ఎవరో గమనించి తగిన చర్యలు తీసుకోండి అని సగర్వ సవినయంగా తెలియజేస్తున్నాను. ఈరోజు వేములపాటి అజయ్ గారి సూచనలతో ఆరు పట్టణాలు ఉన్నాయి నెల్లూరులో. ఆరు పట్టణ స్టేషన్లకి, నగర డిఎస్పీ కార్యాలయానికి, రూరల్ డిఎస్పీ కార్యాలయానికి, ఎస్పీ గారికి కూడా ఈ వినతి పత్రం ఇస్తాము. Stop abuse in social media, take severe action in social media abuse అనే దానికి విధంగా ముందుకు తీసుకెళ్తాం. ఆడపిల్లలు, చిన్నపిల్లలు అందరూ కూడా సామాజిక మాధ్యమాలను చూస్తున్నారు. ఒళ్ళు జాగ్రత్త పడుకొని పోస్టులు పెట్టండి. నిజంగా మీరు అనుకున్న మాట మీరు వ్యక్తీకరించుకోవాలన్న పదజాలం దమ్ముంటే బయటకు వచ్చి మాట్లాడండి అని కూడా మేము తెలియజేస్తున్నాము. జనసేన పార్టీ ఎప్పుడు కూడా ఇటువంటివి ఉపేక్షించదు. సొంత పార్టీ ఇటువంటి పోస్టులు పెట్టినా కూడా క్రమశిక్షణా చర్య కింద గతంలో వేములపాటి అజయ్ గారు అనేక మంది మీద శిక్షలు తీసుకున్న పరిస్థితి ఉంది, చర్యలు తీసుకున్న పరిస్థితి ఉంది. ప్రముఖులకు, గొప్పవారికి, నాయకులకి, కూటమి పెద్ద నాయకులకి అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. రాజకీయాలు చేయాలంటే అసభ్య పదజాలాలను భరించాలా, లేకపోతే కుటుంబ సభ్యుల మానాల్ని ప్రాణాలని పణంగా పెట్టాలని మరొకసారి మనవి చేస్తూ, ఇటువంటి దుశ్చర్యలు మళ్ళా జరగకుండా కఠినమైన శిక్షలు అమలుపరచాలి. విజ్ఞానం ఆకాశాన్ని అంటుకుంటుంది. ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారో తెలుసుకొని కఠినంగా శిక్షలు అమలు పరచకపోతే రానున్న రోజుల్లో నాయకులుగా చెప్పుకునే మంచి వాళ్ళు ఎప్పుడు ఎవరు కూడా కనపడే పరిస్థితి లేదు. సెన్సార్ బోర్డుకి ఏ విధంగా అయితే సినిమాకైతే సెన్స్ సినిమాకి ఏ విధంగా అయితే సెన్సార్ బోర్డు ఉందో ఆ విధంగా సామాజిక మాధ్యమాల కూడా సెన్సార్ వంటి ఒక అథారిటీని నియమించాలి. ఎవరెవరు పెడుతున్నారు, ఏం పోస్ట్ పెడుతున్నారు, ఎవరి గురించి పెడుతున్నారు, ఎలా పెడుతున్నారు అనేది కూడా చూడాల్సిన పరిస్థితి ఉందని తెలియజేసుకుంటున్నాను. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, పేటీఎం కుక్కలకి మరొక్కసారి చెప్తున్నాను, ఇంతకంటే మీరు పీకేది ఏం లేదు. మా నాయకుడు దేశాన్ని ఉద్ధరించే స్థాయిలో, ప్రపంచం గర్వించే స్థాయిలో, బడుగు బలహీన వర్గాలను అభివృద్ధి పరిచే స్థాయిలో ఆకాశాన్ని అంటే అభివృద్ధిని చూపిస్తున్నాడు. దమ్ముంటే అభివృద్ధిని చూపించండి, సమస్యలు ఏమైనా ఉంటే ఎత్తి చూపండి, మేము సిద్ధంగా ఉన్నాం. అంతేకాని మీరు మీ పేటీఎం బ్యాచ్ కుటుంబ సభ్యులను ఆడవారిని చూడకుండా ఇష్టం వచ్చినట్టు ట్వీట్లు పెట్టి సామాజిక మాధ్యమాలని దుర్వినియోగపరిస్తే ఒప్పుకునేది లేదు. విజ్ఞాన వేదికగా మారవలసిన సామాజిక మాధ్యమం ఈరోజు విధ్వంసాలకు కారణంగా అవుతుంది. ఖచ్చితంగా కూడా దీని మీద చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.